బాక్సాఫీస్ వద్ద భారీ పోటీ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఏడాది ఆగస్టు పద్నాలుగున ఒక చిరస్థాయిగా నిలిచిపోనుంది. ఎందుకంటే రెండు భారీ పాన్ ఇండియా చిత్రాలు rajinikanth నటించిన coolie మరియు హృతిక్ రోషన్ jr ntr జోడీగా నటించిన war two ఒకే రోజు బాక్సాఫీస్ వద్ద పోటీ పడనున్నాయి. ఈ రెండు చిత్రాలు తమదైన స్టార్ పవర్, భారీ బడ్జెట్ మరియు ప్రముఖ దర్శకులతో సినీ ప్రేక్షకుల్లో విపరీతమైన ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఈ పోటీ ఎలా ఉండబోతుంది, ఏ చిత్రం బాక్సాఫీస్ రేస్ లో ముందుంటుంది, ఈ విషయాలను ఒకసారి పరిశీలిద్దాం. యాక్షన్ థ్రిల్లర్ జోర్ war two Yash Raj films spy universe భాగంలో రూపొందుతున్న భారీ యాక్షన్ చిత్రం. హృతిక్ రోషన్ కబీర్ అనే రా ఏజెంట్ గా, jr ntr విక్రమ్ అనే మరో ఏజెంట్ గా నటిస్తున్నారు. కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుండగా అయాన్ ముఖర్జీ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. జూలై ఇరవై ఐదున విడుదలైన ట్రైలర్ లో ఆకాశం, నీటిలో, రోడ్డు, రైలు మీద జరిగే భారీ యాక్షన్ సీన్ సినిమాపై అంచనాలను పెంచాయి. ఈ చిత్రం తెలుగు, తమిళం, హిందీ భాషల్లో ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది. సో మరి యష్ రాజ్ ఫిలిమ్స్ ఈ సినిమాతో వెయ్యి కోట్ల క్లబ్ ను టార్గెట్ చేస్తుంది. అయితే ప్రమోషన్స్ విషయంలో వార్ టూ కాస్త వెనకబడినట్టు కనిపిస్తుంది. టీజర్, ట్రైలర్ తప్ప పెద్దగా ప్రమోషనల్ కంటెంట్ లేకపోవడంతో కొంతమంది అభిమానులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సితారా ఎంటర్టైన్మెంట్స్ ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో విడుదల చేయనుంది మరియు ఎనభై కోట్లకు పైగా తెలుగు హక్కులు కొనుగోలు చేస్తుంది. స్టార్ పవర్ తో దూసుకుపోతుంది rajinikanth నటిస్తున్న coolie చిత్రం. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో రూపొందుతుంది. ఈ చిత్రంలో అక్కినేని నాగార్జున విలన్ గా, అమీర్ ఖాన్ కామియో రోల్లో, కన్నడ స్టార్ ఉపేంద్ర, మలయాళ నటుడు సౌబిన్ షాహిర్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా what smuggling నేపథ్యంలో తెరకెక్కింది మరియు rajinikanth యాభై ఏళ్ల సినీ ప్రస్థానం సందర్భంగా ఇరవై ఐదు సెకండ్ల స్పెషల్ వీడియోను కూడా ప్రదర్శించనున్నారు. సెన్సార్ బోర్డు చిత్రానికి ఏ సర్టిఫికెట్ జారీ చేసింది మరియు రన్ టైం రెండు గంటల యాభై నిమిషాలుగా నిర్ణయించబడింది. coolie ప్రమోషన్స్ విషయంలో దూకుడుగా ఉంది. పాటలు, పోస్టర్లు, నాగార్జున ఇచ్చిన ఇంటర్వ్యూలు సినిమాపై భారీ అంచనాలకు కలిగించాయి. తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదలవుతున్న ఈ చిత్రం సౌత్ లోనే కాక నార్త్ లో కూడా గట్టి పట్టు సాధిస్తుంది. హిందీ మార్కెట్ లో ఎనిమిది వారాల తర్వాతే ఓటీటీలో విడుదల చేసే ప్లాన్ తో నేషనల్ చైన్స్ ఆకర్షితమవుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో నలభై ఎనిమిది కోట్లకు సునీల్ నారంగ్ చిత్రాలకు హక్కులను కొనుగోలు చేశారు. ఎవరు గెలుస్తారు? ఈ రెండు చిత్రాల మధ్య పోటీ ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా ఓవర్సీస్ మార్కెట్ లో నార్త్ అమెరికాలో coolie నలభై ఐదు వేల టికెట్లతో ఒక మిలియన్ డాలర్ వసూళ్లను సాధించగా వార్ టూ ఏడు వేల టికెట్లతో రెండు లక్షల యాభై వేల డాలర్లు వసూలు చేసింది. యుఎస్ లో coolie పదకొండు వందల అరవై షోలతో, వార్ టూ పదహారు వందల షోలతో ప్రదర్శనకు సిద్ధమైనప్పటికీ coolie అడ్వాన్స్ బుకింగ్స్ లో ముందంజలో ఉంది. యూకే, ఆస్ట్రేలియా, మలేషియా, గల్ఫ్ దేశాల్లో కూడా coolie టికెట్ అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో వార్ టూ కి ఎన్టీఆర్ క్రేజ్, హిందీలో హృతిక్ రోషన్ ఫాలోయింగ్ బలంగా ఉన్నాయి. అయితే coolie తమిళనాడులో rajinikanth కారణంగా భారీ వసూళ్లను రాబట్టే అవకాశం ఉంది. నైజాంలో వార్ టూ కి అరవై నుంచి నలభై నిష్పత్తిలో ఎక్కువగా స్క్రీన్లు దక్కే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ప్రమోషన్స్ లో ఎవరు ముందు? coolie ప్రమోషన్స్ లో దూసుకుపోతుంది. పాటలు, పోస్టర్లు, ట్రైలర్ తో పాటు నాగార్జున, లోకేష్ కనకరాజ్ ఇంటర్వ్యూలు సినిమాపై హైప్ ను పెంచాయి. మరోవైపు వార్ టూ ప్రమోషన్స్ కాస్త నిదానంగా సాగుతున్నాయి. ఎన్టీఆర్ అభిమానులు యష్ రాజ్ ఫిల్మ్స్ పై ప్రమోషన్స్ విషయంలో నిరాశ వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో వార్ టూ టీం ప్రమోషన్స్ ను ఊపందుకుంటే ఈ రేసు మరింత రసవత్తరంగా మారనుంది. తీర్పు ఎవరి వైపు? ఆగస్ట్ పద్నాలుగున స్వాతంత్ర దినోత్సవం హాలిడే, ఆ తర్వాత వీకెండ్ కారణంగా రెండు చిత్రాలకు బాక్స్ ఆఫీస్ వసూళ్లు బాగుండే అవకాశం ఉంది. అయితే పాజిటివ్ టాక్ రావడం, స్క్రీన్ కౌంట్, ప్రమోషన్స్ ఈ రేస్ లో కీలకం కానున్నాయి. coolie సౌత్ మరియు నార్త్ మార్కెట్లలో బలంగా కనిపిస్తుండగా war two hindi మరియు ఓవర్సీస్ మార్కెట్ లో గట్టి పోటీ ఇవ్వనుంది. ఈ బాక్స్ ఆఫీస్ యుద్ధంలో ఎవరు గెలుస్తారో తెలియాలంటే ఆగస్టు పద్నాలుగు వరకు వేచి చూడాల్సిందే. ఇంతకీ మీరు ఏ సినిమాని చూడాలనుకుంటున్నారు? coolie లేదా వార్ టూ? మీ అభిప్రాయాలను కమెంట్స్ లో తెలపండి.